ఈ ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ ఏంటో తెలుసా సార్?
హర్షద్ మెహతా స్కామేగా.
పిల్లలకి టీ ఇవ్వకపోవడం. అదేమనంటే టీ తాగితే చదువురాదంటారు. ఇప్పుడు రాత్రిపూట పిల్లలు చదువుకునేటప్పుడు ఎగ్జామ్ ముందు గోరువెచ్చని పాలు తాగితే నిద్ర ఆగుతుందా అండి? అదే వేడి వేడి టీ ఇచ్చామనుకో నిద్ర ఆగుతుంది. ఈ రకంగా టీ వల్ల చదువు వచ్చినట్టే కదండి.
అబ్బో, ఇలాంటి ఎర్ర తెలివితేటలు టీ తాగుతానే వస్తున్నావు. మరి ఆ తర్వాత?
ఆ తర్వాత మా కాలేజీలో ఫ్రెండ్స్ అందరూ టీ ప్లస్ సిగరెట్ కొట్టేవాళ్ళు, నేను టీ ప్లస్ బిస్కెట్ కొట్టేవాడిని.
సిగరెట్స్ కంటే చాలా బెటరేలే. ఇంతకీ నువ్వు రోజుకి ఎన్ని కప్పులు టీ తాగుతావు?
ఇలాంటి ప్లేస్లో కూర్చొని ఛాయ్ తాగుతూ ఉంటూ ఉంటుంది. ఏంటిలు అదోలా వస్తున్నారు? ఇదేం తేడాగా ఉంది.
ఏరా, నువ్వు టీ తాగడం అందరికి తెలియాలా? నార్మల్గా తాగలేవా?
నీ ప్రాబ్లం ఏంటి? టీ తాగుతున్నందుకా లేదా ఎంజాయ్ చేస్తూ టీ తాగినందుకా?
నువ్వు ఫస్ట్ ఆ టీ తాగడం ఆపు.
ఓకే మేడం, పిలిచారంట?
కాదు, అరిచాను.
ఎందుకని?
నువ్వు తాగే టీ కోసం.
ఇది ఎందుకులేండి, నేను ఆల్రెడీ ఎంగిల్ చేశాను, మీకోసం వేరే టీ ఆర్డర్ చేస్తాను.
రవి, be serious.
నేను టీ విషయంలో చాలా సీరియస్గానే ఉంటాను మేడం, అందుకే మీరు టీ అడిగినా ఇయ్యలేదు.
ఆప్తావా?
టీ తాగడమా? 1 మినిట్ మేడం, ఇచ్చేస్తాను.
రవి,
చెప్పండి మేడం, ప్రాబ్లం ఏంటి?
టీ కోసమే. ఇంతకుముందే స్టాఫ్ వచ్చి కంప్లైంట్ చేశారు, వాళ్ళకి లేకుండా టీ బ్యాగ్స్ మొత్తం నువ్వే వాడేస్తున్నావని.
ఓహో, thank you madam.
నువ్వు thank you చెప్పడానికి వాళ్ళు ఇచ్చింది కాంప్లిమెంట్ కాదు, కంప్లైంట్.
టీ తాగడానికి కూడా కంప్లైంట్ చేయడం ఏంటండి?
టీ తాగడం తప్పు కాదు, అది వేరే వాళ్ళకి లేకుండా తాగడమే తప్పు.
I can't madam, అది నా బలహీనత.
సరే, నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది.
అవునా, ఏంటి మేడం?
నీకు per day 10 tea bags limit ఇస్తా. అంతకంటే ఒక్కటి ఎక్కువ తాగినా 50 రూపీస్ ఎక్స్ట్రా ఫైన్.
ఏంటి, టీ బ్యాగ్కి 50 రూపీసా? ఆ 50 రూపీస్తో నేను షేర్ ఆటోలో వెళ్ళి ఇరానీ కేఫ్లో ఛాయ్ తాగి మళ్ళీ రావచ్చు తెలుసా?
రే మొత్తం అన్ని పెట్టావా?
ఆ పెట్టాను.
ఓడోమస్ పెట్టావా?
పెట్టేశా.
నెక్స్ట్ క్యాంపింగ్ టెంట్ పెట్టావా?
ఆ పెట్టినా.
ఇంతకీ పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించావా?
ఫుల్ ట్యాంక్ చేయించా.
అంత ఓకే. రవణేడు ఇంతకీ?
వచ్చేసాడు.
అన్నా, ఇద్దేనికన్నా?
దీని మించి పెద్దది దొరకలేదురా. ఛాయ్కి రా.
చాయ్కా? ఒకళ్ళ దారిలో చాయ్ అయిపోతే?
దారిలో ఛాయ్ అయిపోతాయి.
పానీపూరి బాగుందిరా, కానీ వాడి ప్యాజ్ వేసుంటే ఇంకా బాగుండేది.
ప్యాజ్దేముంది, పద పానీపూరి తిన్న తర్వాత చాయ్ తాగితే ఉంటుంది.
పానీపూరి తర్వాత ఛాయా?
సూపర్ ఉంటుంది. నువ్వు రా చెప్తాను.
నాకేం వద్దు బాబు, నువ్వు వెళ్ళు కావాలంటే.
నువ్వు రా చెప్తాను.
అంటే నువ్వు టీ కాకుండా వేరే ఏం తాగవా?
మనం తాగేదే బెస్ట్ అయినప్పుడు ఇంకోటి ఎందుకు అలవాటు చేసుకుంటాం సార్? ఇప్పుడు నాకు సోర్ త్రోట్ ఉందనుకో, అల్లం చాయ్ తాగుతా, టేస్ట్ కోసం ఇలాచీ చాయ్ తాగుతా. అదే హెడ్ఏక్ వచ్చిందనుకో మసాలా చాయ్ తాగుతా.
మరి గ్రీన్ టీ?
గ్రీన్ టీయా? చెచ్చే, ప్రతి వంశం పరువు తీయడానికి ఒకడు ఉంటాడు సార్. ఈ టీ జాతి పరువు తీయడానికే గ్రీన్ టీ వచ్చింది సార్.
అవును, టేస్ట్ బాగోదులే నిజంగానే.
Sir tea.
No go.
అదేంటి సార్, తాగేవాడిని కదా, ఎప్పుడో గంట ముందు తాగాను సార్.
గంట ముందా? ఇదిగో, నేనంటే ఇక్కడ డ్యూటీలో ఉన్నాను, స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఏదో రిలాక్స్ అవ్వడానికి ఒక కప్పు తాగానంటే దానికి ఒక అర్థం ఉంది. నీకెందుకు?
ఏంటి వర్క్ స్ట్రెస్లో ఉన్నప్పుడు మీరు జస్ట్ 1 కప్ టీ మాత్రమే తాగుతారా?
అవును.
Very bad.
అంటే నీకు ఇంట్లో టీ అన్లిమిటెడా?
తప్పుతుందా చెప్పండి?
పాపం మీ ఆవిడ.
సార్ నాకు ఇంకా పెళ్ళే కాలేదు సార్.
ఏంటి, ఇంకా పెళ్ళి కాలేదా?